హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి అయితే మానిపాప బర్త్డేకు మేము చేసిన షాపింగ్, మానిపాపకు డ్రెస్సెస్ ఏమేమి తీసుకున్నాము, అలాగే స్కూల్లో పిల్లలకి వాళ్ళ క్లాస్ పిల్లలకి ఇవ్వనీకి కొంచెం రిటర్న్ గిఫ్ట్గా నార్మల్గా తీసుకున్నాము. సో చిన్నయే, ఇక్కడంత పెద్దగా మంచి ఏం దొరకవు. సో ఇక వెళ్ళి తీసేసుకొని వచ్చాము. సో అవన్నీ ఈ దీంట్లో చూపిస్తానన్నమాట. సో ఫస్ట్ అయితే మానిపాప డ్రెస్సెస్ చూపిస్తాను. యాక్చువల్గా నేను ఇన్స్టాగ్రామ్లో అయితే ఆర్డర్ చేశాను ఒకటి, అంటే అదే లంగా బ్లౌజ్ ఆర్డర్ చేశాను అనమాట. మార్నింగ్ టెంపుల్కి లంగా బ్లౌజ్ అయితే బాగుంటుంది కదా, ఆమె కూడా తక్కువ ఉన్నాయి లంగా బ్లౌజెస్, సో తర్వాత కూడా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా లంగా బ్లౌజ్ ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక పేజ్లో ఆర్డర్ చేశాను. అంతకుముందు కూడా షారప్పుడు నేను ఆర్డర్ చేశాను ఒకటి, బాగుంది అన్నట్టుగా మళ్ళీ వాళ్ళ దాంట్లోనే ఆర్డర్ చేశాను ఆర్డర్ చేశాను అనమాట. కిడ్స్ ఫ్యాషన్స్ అని బాగుంటున్నాయి అందులో, అది కూడా చూపిస్తాను. మిగతావి మళ్ళీ ఈవినింగ్ వేయనీకి ఒక డ్రెస్ అయితే ట్రెండ్స్కి వెళ్ళాము. ఇక్కడ ట్రెండ్స్ ఉంటుంది కదా, సో దాంట్లోకి వెళ్ళి ఒక రెండు మూడు డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చామన్నమాట. సో చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ ట్రెండ్స్లో తీసుకున్నవి అయితే మీకైతే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి పాయింట్. పాయింట్లు ఏంటి అంటే నిజంగా ఇంత ఇంత పెడతాం కదా మనము, ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. మొన్న మేము అది ఏమంటారు ఒంగోలు వెళ్ళినప్పుడు అక్కడ జుడియోలో జుడియోలో మ్యాక్స్లో తీసుకొచ్చాము మానిపాపకు. ఆ పాయింట్లు అయితే three hundred point three hundred point ఒక్కసారికి ఒకటేసారి వేసాను. వాషింగ్ మిషన్లో వేయగానే కథ మొత్తం బూర్ బూర్లు వేసింది, మొత్తం ఖరాబ్ అయిపోయింది, మొత్తం కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. అందంత పెట్టి కాస్ట్ తీ తీసుకొని ఏం లాభం, మంచిగా ఉంటుంది కదా అన్నట్టుగా ఎప్పుడన్నా ఇంట్లో ఉన్నప్పుడు వెరైటీ వేస్తాను, ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు జర్నీలలో యూజ్ అవుతుంది కదా, కొంచెం మంచిగా వేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా మంచిగా తీసుకుంటాను. ఒక్కసారికి అట్లా వేస్ట్ అయిపోతే వేసి ఏం లాభం అనిపిస్తుంది, తీసుకొని ఏం లాభం అనిపిస్తుంది. త్రీ హండ్రెడ్ ఊరికి అదైతే వేస్ట్ అయిపోయింది అనమాట, ఒక్కసారికే వేసాను. ఇప్పుడైతే ఇక్కడ కూడా తీసు ట్రెండ్స్లో తీసుకున్నాము. ఏమో చూడగానే నచ్చుతాయండి పిల్లలు అయితే, క్యూట్ ఉంటాయి అనమాట, బాగుంటాయి, చూడగానే తీసుకోవాలనిపిస్తాయి అనమాట. సో ఈ ప్యాంటు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వేద్దాం అన్నట్టుగా, ఇంట్లో అయితే నేను ఇంట్లోకి వేరే ఉంటాయి, సో వేద్దాం అన్నట్టుగా ఇవైతే ఇది ఇది ఒకటి పాయింట్. అలాగే ఇదిగోండి ఇది ఒకటి, మొన్న హోలీ రోజు వేసాను చూడండి పేర్లు వేసినప్పుడు, ఆ రోజు కొత్త డ్రెస్ వేయాలనేసి వేసాను అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది అనమాట. అదేమో టూ హండ్రెడ్, ఇది త్రీ హండ్రెడ్. గింత ఈ పిల్లలకే గింత ఇంత కాస్ట్ లాగా ఇంత చిన్న పాయింట్కు. నెక్స్ట్ వచ్చేసి ఇది టీ షర్టు, మొన్న హోలీ రోజు వేసాను కదండి. ఇది ఇది టూ ఫిఫ్టీయా ఏమో పడినట్టుంది, ఏ టూ ఫిఫ్టీ కాదు త్రీ ఫిఫ్టీ పడింది అనమాట. ట్యాగ్ తీసేసాను, మొన్న వేసాను కదా తీసాను అనమాట. త్రీ ఫిఫ్టీకి వచ్చిందనమాట. ఇదైతే బాగుంది, ఇది కూడా మొన్న వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది టీ షర్టు, ఇది టూ హండ్రెడ్ అనుకుంటా, వన్ నైంటీ నైన్ రూపీస్ పడింది. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇంకొక టీ షర్ట్ అనమాట. ఇది చాలా బాగుంది. ఇది త్రీ హండ్రెడ్ అనమాట. అంతేనా? టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ అన్న టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందనమాట. ఇదైతే బాగుంది, ఇది కూడా బాగుంది. కానీ ఒక్కసారి వేసుకోగానే ఏదైనా ఇట్లా మనం వేస్తాం కదా ఎటన్నా వెళ్ళినప్పుడు జర్నీలో ఏదైనా తిన్నదనుకో ఇక్కడ అంటేస్తుంది అనమాట. ఇక్కడ అంటితే అది పోనే పోదు, అసలే ఖరాబ్ చేస్తుంది, వేస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈవినింగ్ వేణికి ఇదే అనమాట. బర్త్డే రోజు ఈవినింగ్ చేస్తాం కదా ఆమె కేక్ కటింగ్ అప్పుడు ఈ డ్రెస్ వేద్దామనేసి కలర్ఫుల్గా బాగుంది ఇది. ఇట్లా లేదు మాని పాపకు. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడింది అనమాట మనకి, సెవెన్ హండ్రెడ్ అనమాట. బాగుంది ఇది మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టా పేజ్లో తీసుకున్న చూపిస్తాను మీకు. అని పాప ఏజ్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అనమాట ఇప్పుడు. కాకపోతే నేను మొన్న షారెక్ తీసుకున్నప్పుడు కూడా ఫైవ్ ఇయర్స్ పెట్టి ఆర్డర్ చేశాను. ఎందుకంటే తొందర తొందరగా పెరుగుతూ ఉంటారు కదా, అంతంత కాస్ట్లు పెట్టి ఒక్కసారి రెండు సార్లు ఎక్కువ వేయం కదా మనం, ఎటన్నా వెళ్ళినప్పుడు ఫంక్షన్ల టైంలోనే వేస్తాం కదా, అంతంత కాస్ట్ పెట్టి తీసుకొని ఒకటి రెండు మూడు సార్లు వేయంగానే తీసేయాలంటే అది ఒప్పదనమాట మనసు. అందుకే <coughs> సారీ ఎక్కువ అంటే ఎక్కువ ఏజ్ పెట్టి చేస్తానన్నమాట. ఆమెకు ఫోర్ ఇయర్స్ కానీ three years two and half years కూడా వస్తాయి అనమాట. అంత బక్క ఉన్నది, పొట్టిగా ఉంది మాని పాప, ఆమె ఏజ్కు తగ్గట్టు అయితే రాదనమాట. సో అందుకే ఫైవ్ ఇయర్స్ది ఆర్డర్ చేశాను, కానీ తప్పు చేశాను నిజంగా. ఇదిగోండి, ఇది ఇది ఆరెంజ్ కలర్ అనమాట. ఇదంతా మగ్గం వర్క్. యాక్చువల్గా హ్యాండ్స్ లేకుండా ఉందన్నమాట వాళ్ళ దగ్గర నేను చూసిన ఫోటో అయితే. సో హ్యాండ్స్ ఎక్స్ట్రా వేపిస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ ఏమో హ్యాండ్స్కి, మగ్గం వర్క్ వేసినందుకు టూ ఫిఫ్టీ అనమాట. కొంచెం <laughs> తగ్గట్లేరు వాళ్ళు అసలే, త్రీ ఫిఫ్టీ అనమాట. సో ఇది ఈ విధంగా వచ్చిందనమాట, కిందికి వి షేప్ అనమాట ఇలా. కాకపోతే ఇది కొంచెం నడుము కనిపిస్తుంది, పెద్ద పైకి పెట్టాలి లంగా అనేది, చిన్నగా వచ్చింది ఇది. తొందర తొందరగా మానిపప్పు పెద్ద అంటే కొన్ని రోజులకే ఇదైతే పొట్టిగా అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే. యాక్చువల్గా వాళ్ళు ఏంటి అంటే ఎవరికన్నా అంటే పిల్లలకు వేసి మనకు ఫోటో తీసి పంపిస్తే అది ఎట్లా ఉంటుంది, ఏంటి వేసే ఎట్లుంటుంది, పైన బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేసి మనకు అర్థమైపోతుంది. సో వాళ్ళు ఊరికే ఫోటో పంపిర్రు అనమాట. నేను అలా చూసి మంచిగా ఉంటుందిలే బ్లౌజ్ చిన్నగా వస్తుంది అనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అంటే ఇప్పుడు పిల్లలకు కొంచెం పిల్లలే కాబట్టి కొంచెం నడుము అవుపడేటట్టు కొంచెం ఇది కూడా ఫ్యాషన్ ఉంది, ట్రెండ్ ఉంది కదా, సో అలా వేస్తున్నారు. బట్ మాకు నచ్చట్లే అనమాట, మా ఆయనకు నచ్చదు, మా వాళ్ళకు నచ్చదు అనమాట. సో అట్లా ఎందుకు అనేసి అని అంటారు. చిన్నపిల్లలే కాబట్టి ఏం కాదు లేండి, కానీ ఏం చేస్తాం, తీసుకున్నాం కదా. ఇది మొత్తం అదే రెండు వేల రెండు వేల ఐదు వందలు డ్రెస్కు. సో ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా, ఇది వచ్చేసి ప్రింట్, అదే ప్రింట్ అంటారా, ఇది ప్రింట్ వేశారు అంతే. ఇదిగోండి పైకి గోల్డ్, ఇక్కడ మొత్తం ఆరెంజ్, ఇట్లా ముందుకేమో ఇట్లా చిన్నగా వచ్చింది బార్డర్ అనేది, వెనుకకేమో పెద్దగా వచ్చింది. ఆహా వెనుకక ఇది ముందుకా, సారీ ఇది ముందుకు, ముందుకేమో పెద్దగా వచ్చింది, వెనక సైడ్ ఏమో చిన్నగా వచ్చింది. అదేందో కానీ బాగుంది, నచ్చింది. కానీ ఇంత కాస్ట్ పెట్టచ్చా లేదా చెప్పండి. ఏమో ఇక మన క్లాత్ల గురించి పెద్దగా తెలియదు కాబట్టి ఏం చేస్తాం, తీసుకున్నాము. ఇయర్ కూడా తీసుకున్నట్టు అవుతుందిలేండి. మానిపాపకు కూడా లాస్ట్ ఇయర్ తీసుకోలేదులేండి ఇట్లా. ఈ మధ్య ఎందుకో నాకు లంగా బ్లౌజులు తీసుకోవాలనేది ఇంట్రెస్ట్ పడింది అనమాట. సో తనకైతే ఇలా తీసుకున్నాను అనమాట. ఇది నెక్స్ట్ వచ్చేసి మానిపాప కోసం పిల్లలకు ఈ పెన్సిల్స్. వాళ్ళ క్లాస్లో సెక్షన్స్ ఉంటాయి, టూ సెక్షన్స్, ఒక ఏ సెక్షన్ బి సెక్షన్ అనమాట. బి సెక్షన్ ఏమో మానిపాప. సో ఆ మానిపాప వాళ్ళ క్లాస్ వరకే ఇద్దామనేసి ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఉంటాడు. మానిపాప బర్త్డే ట్వంటీ ఫోర్, వాళ్ళ క్లాస్లో ఉన్న పిల్లలు కూడా ట్వంటీ ఫోర్ మెంబర్సే అనమాట. సో వాళ్ళకు పెన్సిల్స్, అలాగే ఎరేజర్స్ ఎరేజర్స్ నెక్స్ట్ వచ్చేసి ఇవి పౌచ్లు అనమాట. మొత్తం twenty twenty four twenty five ఏమో తీసుకున్నాం. మళ్ళీ మానిపాప నాకు కూడా కావాలని అనేసి అంటది అనమాట, అందుకే తనకు కూడా తీసుకున్నాం అనమాట. ఇది మనకు ఒకటి ట్వంటీ రూపీస్ పడింది అనమాట. మనకు ఎక్కువనే కానీ అంతే తగ్గట్లేరు, ఇక అంతే ఏం చేస్తాం మనం, ఇంకెక్కడికి వెళ్ళి తీసుకొచ్చట్లేదు, ఇక ఏమో తీ అన్నట్టుగా తీసేసుకున్నాం ఇక్కడే. ఇంకా పెద్దగా క్వాలిటీ అయితే ఏం లేదు, ఇక ఇక అంతే, ఇంకా ఏం చేస్తాం. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ ఏదైనా ఇచ్చేది ఉంటే ముందు నుంచే ప్లాన్ చేసుకొని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇక్కడ ఏది ఉండదండి నిజంగా, ఏది దొరకదు సరిగ్గా, ఏదైనా క్వాలిటీ అంత నార్మల్ అనమాట. మొత్తం ట్వంటీ ఫైవ్ అన్నమాట తీసుకొచ్చాం. ఇదిగోండి సేమ్ అవే కలర్స్. ఇంకా వీటిలలో ప్యాకింగ్ చేయాలి మేము. ఇంకా వీటిలలో ఇవన్నీ పెట్టేసినామంటే అయిపోతుంది. రేపు మార్నింగే మళ్ళీ హాఫ్ డే స్కూల్స్ కదా, ఎయిట్కే స్టార్ట్ అవుతుంది వాళ్ళకు. సో టెంపుల్కి వెళ్ళి రావాలి, టెంపుల్కి వెళ్ళేసి వచ్చి స్కూల్కి వెళ్ళి అందరికి ఇచ్చేసి, మేడం వాళ్ళకేమో స్వీట్స్, స్వీట్స్ తమ్ముడు వస్తున్నాడు కదా తీసుకొస్తున్నాడు అనమాట వాడైతే. పిల్లలకేమో ఇలా బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చామన్నమాట. గుడ్ డే బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చాము పిల్లలకి ఇద్దామనేసి. ఇదిగోండి లాస్ట్ ఇయర్ సండే వచ్చిందనమాట Maanvi papa birthday. యాక్చువల్గా అయ్యో అనుకున్నాను, సండే వస్తే మంచిగా స్కూల్లో కేక్ కట్టింగ్స్ అలా ఏమో ఉండవు అనుకుంటా స్కూల్లో, అందుకే అసలు ఎవరు కట్ చేయరు. నార్మల్గా ఎవరి బర్త్డేలైనా ఇలా పెన్సిల్స్ ఇస్తారు, కొందరేమో ఇలా ఇలా కూడా ఇస్తారనమాట. మానిప వన్ టైమ్ టూ టైమ్స్ వచ్చినాయి ఇవి. సో అందుకే మేము కూడా ఈసారి ఇలా ఇద్దామనేసి ప్లాన్ చేసి ఇలా ఇచ్చాం. నెక్స్ట్ టైం చూద్దాం. కంపాక్స్లు అనుకున్నా నేను, కంపాక్స్లు పెద్దగా ఏం మంచిగా లేవన్నమాట, అందుకే ఇంకా ఇవే తీసేసుకున్నాం అనమాట. అంతే, ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాము. ఇవన్నమాట మాని పాపకు తీసుకున్నవి. ఓకేనా? ఆ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వెనక్కి వచ్చేసి ఈ కర్టెన్ చూసారా, ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను, బట్ నాకు ఎందుకో నచ్చలేదన్నమాట. సర్లే ఏంటి అనేసి అంటే రేపు బర్త్డే కదా, కొంచెం ఈ సెల్ఫ్లు అన్నీ కొంచెం ఉన్నాయి, నీట్గానే చదువుకున్నాము, కానీ ఎంతైనా కొంచెం అన్నీ ముందుకు అవపడితే బాగుండదు అని అన్నట్టుగా ఒక్క రెండు రోజులు ఇలా వేసి ఉంచాను అనమాట. రిటర్న్ పెట్టేస్తాను, ఇది వేరే ఆర్డర్ చేశాను మళ్ళీ, ఎందుకో నచ్చలేదండి అంత. మా వాళ్ళు బాగుంది అంటున్నారు కానీ నాకు ఎందుకో నచ్చలేదు. ఇది బాగానే ఉంది కానీ నాకెందుకో నచ్చట్లేదు అనమాట. సో ఇవి మళ్ళీ పెట్టేయడమే. రేపటి వరకు నేను నచ్చింది ఇవాళ పెట్టేశాను. ఇవాళ పెట్టినా నిన్న పెట్టినా నిన్న పెట్టినట్టున్నా, నిన్న నైట్ పెట్టినట్టున్నా. సో ఇవి తీసేయాలి. ఆ రూమ్లో ఈ రూమ్లో ఫోర్ ఆర్డర్ చేసా, ఫోర్ వచ్చాయి, బాగున్నాయి. కాకపోతే నాకెందుకో నచ్చలేదు, ఇది దీనికి సెట్ కాలేదు అనిపించింది నాకు. సో ఇంకా మానిపాపకు తీసుకున్న బర్త్డేకు అవన్నీ ఏం తీసుకున్నాండి, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసము ఇది ఇది ఇదైతే ఆర్డర్ చేసామన్నమాట. బట్ ఇది విరిగిపోయి వచ్చిందండి. రిటర్న్ పెడితే ఇప్పుడు మళ్ళీ వేరే ఆర్డర్ చేయాలి. ఇది మొన్ననే వచ్చింది, మళ్ళీ రిటర్న్ పెట్టి ఆర్డర్ చేసామనుకోండి మళ్ళీ ఎట్లయినా నాలుగైదు రోజులు పడుతుంది, మానిపాప బర్త్డే అయిపోతుంది. అందుకే ఇంకా ప్రస్తుతానికైతే ఇగో ఇది ఆగట్లేదు, కానీ రేపు ట్రై చేసి ఆగేలాగా చెయ్యాలి. కిందికి ఇలా అటు ఇటు స్క్వేర్ షేప్లో అనమాట. ఇది బెలూన్ స్టాండ్ సిక్స్ హండ్రెడ్ ఏమో పడింది, కానీ వేస్ట్, ఆగట్లేదు అసలు, అంతా వంకర టింకర పోతుంది. ఇది రిటర్న్ పెట్టేస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాక్గ్రౌండ్ క్లాత్ బాగుంది ఇదైతే, కానీ నేను ఒకలాగా చూసా, మొత్తం పింక్ అని చూశాను. ఇక్కడ సైడ్కు వైట్ వచ్చేసింది, మొత్తం పింక్ వస్తుందేమో అనుకున్నా, వైట్ వచ్చేసింది మొత్తం. హ్యాపీ బర్త్డే అనేసి ఉంటుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇది బటర్ఫ్లై వస్తుంది. ఇక మానిప అమ్మాయి కాబట్టి పింక్ కొంచెం బాగుంటుంది కదా అన్నట్టు పింక్ బ్లూ కూడా ఉంది లేండి ఇందులో. కానీ ఇది యూజ్ చేసినట్టు ఉందండి, మొత్తం మరకలు ఉన్నాయన్నమాట పైకి, అంతా అక్కడక్కడ స్టిక్కరింగ్ అంతా ఉందన్నమాట. ఎవరైనా యూజ్ చేసి మేబీ రిటర్న్ పెట్టినట్టున్నారు, కానీ బాగుంది పర్లేదు. కాకపోతే పింక్ అని చూసాను నేను అందులో, కానీ ఈ కలర్ వచ్చేసింది అనమాట దీంట్లో. అంటే మనం డైరెక్ట్ చూసిన దానికి ఫోటోలో చూసిన దానికి తేడా ఉంటుంది కదా.
నెక్స్ట్ వచ్చేసి బెలూన్స్ ఆర్డర్ చేశాను. గోల్డ్ అలాగే బ్లాక్ ఇంకేదో కలర్ ఆర్డర్ చేసి ఉండే అనమాట. సో అవేంటి అంటే దీనికి సెట్ అవుతలేవు. యాక్చువల్గా నేను ఇది వేరేలాగా వస్తుంది అనుకుంటే అదొకలాగా వచ్చింది. సో సెట్ అవుతలేవు అనమాట, రిటర్న్ పెట్టేశాను. తమ్ముడు తీసుకొస్తున్నాడు హైదరాబాద్ నుంచి, అది పింక్ వైట్ అనమాట. పింక్ వైట్ పెడదామనేసి మెటాలిక్వి బాగుంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది యాక్చువల్గా మేము కేక్ మీద కూడా ఇలా మాషా బొమ్మ స్టిక్కరింగ్ వేపిద్దామనేసి అనుకున్నాము. బట్ ఇక్కడ అలా లేదనమాట, అవ్వదు అనేసి అని అంటే సర్లే అన్నట్టుగా ఇవి నార్మల్గా హ్యాపీ బర్త్డే అని వస్తుంది. మాషా మాషా ఇవి తీసి చూస్తూ ఉంటుంది అనమాట మాన్వి. యాక్చువల్గా ఇప్పుడు ఏంటి అంటే అది ఏంటి ఇప్పుడు ఏదో చూస్తుంది, జంగిల్ బుక్ అని ఏదో వస్తుంది, అని పేరు గుర్తొస్తలేదు. అది దొరకలేదు నాకు మీషోలో. ఇది ఇప్పుడు బాగా అది చూస్తూ ఉందన్నమాట మానిపాప, బట్ అది నాకు దొరకలేదు. సో సర్లే ఇది మాషా కూడా చూస్తాయి కదా మానిపాప అన్నట్టుగా మాషా అది ఈసారి ఆర్డర్ చేశాను అనమాట. హ్యాపీ బర్త్డే అనేసి వస్తుంది. ఇవన్నీ తీసి రేపు పెడతా కదా, రేపు డెకరేషన్ది. సో అంత అయినాక చూపిస్తాను. లాస్ట్ ఇయర్ కూడా బాగుంది కదా డెకరేషన్, చాలా బాగా వచ్చింది అసలు. బ్యాక్గ్రౌండ్ స్టా స్టాండు లాస్ట్ ఇయర్ కూడా అంతే, పైపులు మొత్తం వంగిపోయింది అనమాట, సరిగ్గా ఉండట్లే, అది ఆగుతలేదనమాట. ఎందులో ఇది ఈ పైపులు సరిగ్గా ఆగుతలేవు, స్టాండర్డ్గా లేవు సరిగ్గా. చూడాలి ఇక మరి, అంతంత కాస్ట్ పెట్టి నేను ఉంచేసుకుందాం అనేసి అనుకున్నాను, చూద్దాం ఏమవుతుందో. సో ఇవన్నమాట, ఓకేనా. ఇదండి వీడియో అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.